హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వ్లాగ్ ఏంటంటే క్లీనింగ్ వ్లాగ్ అండి. మంత్లీ క్లీనింగ్ పనులు చేసుకుంటూ ఉంటాను కదా, ఇంకా అదే అనమాట. తలస్నానం చేసేసి వచ్చి మంచాలు బయటపడేసాం. ప్రతి నెల ఏంటంటే మాకు అంటే ఇప్పుడు ఒక ఫోర్ డేస్కి, ఫైవ్ డేస్కి, వన్ వీక్కి ఒకసారి మంచాలు ఇట్లా బయటపడేసి కడగడం అంటే కష్టం కదా. అందుకని మంచాలు బయటపడేసి ఎండకు అట్లా పెడతాం అనమాట. ఆ ఎండలో ఎండిన ఎండిన తర్వాత మళ్ళీ సాయంత్రం తీసుకెళ్ళి లోపలేసేస్తాం. ఇప్పుడు ఏంటంటే క్లీనింగ్ పనులు చేసుకుందాం అని చెప్పేసి కడుగుదామని బయట పెట్టేశాము రెండు మంచాలు. మనకి రేపటి నుంచి దసరా నవరాత్రులు జరుగుతున్నాయి. తర్వాత నాకు కూడా టైం అదంతా అయిపోయింది కాబట్టి ఒక్కటేసారి రెండింటికి పనికి వస్తుంది అని చెప్పేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాం. రేపటి నుంచి నవరాత్రులు అండి. ముందే చెప్తున్నా మీ అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు అండి. రేపటి నుంచి అంటే ఈ వ్లాగ్ నిన్నటి వ్లాగు దసరా నవరాత్రుల రోజు పోస్ట్ చేస్తాను కాబట్టి విషెస్ కూడా చెప్పేస్తున్నాను అనమాట. అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు అండి. నేను చేసుకోగలుగుతానో లేదో అనుకున్నాను కానీ మనకు అన్నీ సెట్ అయ్యాయి, పర్లేదు అందుకని చెప్పేసి చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే లేవగానే దుప్పట్లు మిషన్లో వేసేసాను. లోపలంతా నీట్గా ఎక్కడ ఎక్కడ సర్దేసి తర్వాత అంటే ఈరోజు సండే అండి. సండే కదా, కొంచెం మళ్ళీ మనం నవరాత్రులు అయ్యేంత వరకు తినకూడదు కదా అని చెప్పేసి మా వాళ్ళు ఇంట్లో కొంచెం నాన్ వెజ్ తెచ్చుకున్నారు. అందుకని చెప్పేసి ఈరోజు తినేసి ఇంకా మిగిలిన క్లీనింగ్ పనులు ఏమన్నా ఉంటే ఈవినింగ్ టైం అలా చేసుకోవచ్చులే అని ఫస్ట్ దుప్పట్లు అవన్నీ కూడా వేసేసాను. ఇవంటే మళ్ళీ మేము టచ్ చెయ్యం కదా, మంచాలు కూడా బయటపడేసి కడిగేద్దాము, దుప్పట్లు క్లీన్ చేసేసుకుందాము. ఇంకా ఇల్లు ఏమైనా మనం కడుక్కోవాలి అంటే మనం ఈవినింగ్ అయినా సరే కడగొచ్చు కదా. అంటే ఈవినింగ్ అయినా నైట్ పడుకునే ముందు కడుక్కొని క్లీన్ చేసినా పొద్దున్నే మనకి హడావిడి లేకుండా ఉంటుంది. అందుకని ఇప్పుడైతే జస్ట్ మొత్తం ఊడ్చేసి రెగ్యులర్గా ఎట్లా అయితే క్లీనింగ్ పనులు చేసుకుంటానో ఇంట్లో వరకు అలా చేసేసుకున్నా. ఇంకా మంచాలు దుప్పట్ల పని అయితే అయిపోయింది. దుప్పట్లన్నీ ఒకటేసారి వేయనండి. ఈ ఒక అంటే మిషన్లో అన్ని పట్టవు కదా, మనం అన్నీ ఒకటేసారి అంటే కెపాసిటీ ఉంది కదా అని వేస్తే మనకి మురికంతగా పోవన్నమాట. అందుకని బ్లాంకెట్స్ అన్నీ ఒకసారి, బెడ్షీట్స్ అన్నీ ఒకసారి వేస్తాను. బ్లాంకెట్స్ అయిపోయినాయి, ఇంక బెడ్షీట్స్ కూడా వేసేద్దామని చెప్పేసి వేస్తున్నా. ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా వస్తున్నాయి కాబట్టి సపోర్ట్ చేయండి. ఇప్పుడే తలస్నానం చేసి వచ్చా అండి. ఆ హెయిర్ ఏంటంటే మనం ఏదన్నా ఒక చిన్న పోనీలాగా వేసుకోవడానికి ఉండట్లేదు, అలా అని వదిలేస్తేనే మొత్తం చెవుల మీద ఫేస్ మీద పడిపోతుంది అనమాట. అందుకని చిన్న క్లిప్ ఒకటి పెట్టుకున్నా. బయటికి వెళ్ళినప్పుడు హెయిర్ బ్యాండ్ ఏదైనా తెచ్చుకుందామని అనుకుంటున్నాను కానీ ఎక్కడండి, నేను వెళ్ళే టైంకేమో వెళ్తే పొద్దున పొద్దున్నే వెళ్తున్నాను, లేదంటే నైట్ టైం ఏదైనా చిన్న షాపింగ్లు ఏమన్నా ఉంటే ఆల్రెడీ మనం షార్ట్ వీడియో వీడియోస్లో షేర్ చేసాము. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా అన్నీ మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి నాకు ఏదైనా కొంచెం హ్యాపీగా ఉన్నా మీతో షేర్ చేసుకుంటున్నాను, లేదు కొంచెం సాడ్ మూమెంట్స్ ఏమైనా ఉన్నా, చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా చెప్పగలిగినంత వరకు చెప్పి అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి నా లైఫ్ స్టైల్ మొత్తం మీ ఎదురుగా ఉంది. నచ్చిన వాళ్ళు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. ఇక్కడైతే ఇంకా మంచాలు కూడా కడుగుదాం అనుకున్నాను, కానీ ఇది మన డ్యూటీ కాదనమాట, మా ఆయన డ్యూటీ అనమాట. వాళ్ళే చిద్వి అను మా ఆయన ఇద్దరు మంచాలు కడిగేసి వాళ్ళే నీట్గా క్లీన్ చేస్తారు, మన పని కాదది. నేను చేస్తానన్నా కూడా వాళ్ళు నన్ను చేయని చేయనీరు అనమాట. నువ్వు వేరే పని ఏమన్నా ఉంటే చూసుకోపో, అంటే లోపల ఉంటుంది కదా ఏదైనా పని ఉంటే చూసుకోపో మేము చేస్తాంలే అని చెప్పేసి అంటారు. ఇంకా మరీ అడ్డంగా ఉండేలే అటు ఇటు నడవడానికి అని చెప్పేసి రెండు మంచాలు అటు పక్కన నెట్టేసి ఇంకా లోపలికి వచ్చాం. మా వాడైతే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాడు. పైపు అంతకుముందు బకెట్లతో మోసుకొచ్చుకోవాలి, ఇప్పుడు పైపు ఉంది కాబట్టి పైప్ అంతా సెట్ చేసుకొని పెట్టుకున్నాడు అనమాట. ట్యాప్ ఆన్ చేసి పైప్తో నీట్గా క్లీన్ చేయొచ్చు అని చెప్పేసి. మా ఆయన ఏంటంటే ఇక్కడ మొన్న ఏ రోజు శుక్రవారం నిజాంపట్నం వెళ్ళి అక్కడ రొయ్యలు అవన్నీ బాగా అమ్ముతారండి, బాగుంటుంది అక్కడ, ఫ్రెష్గా దొరుకుతాయి. రొయ్యలు కానీ రొయ్య పొట్టు కానీ చేపలు కానీ అవన్నీ కూడా కొంచెం మంచివి, అక్కడ అప్పటికప్పుడు పట్టు అమ్ముతారు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. అందుకని ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి తెచ్చుకున్నారనమాట. ఈరోజు నిన్నంతా సాటర్డే ఫ్రిడ్జ్లో పెట్టేసాం డీ ఫ్రిడ్జ్లో. ఇంకా ఈరోజు చే చేద్దాము అని చెప్పేసి బయటకు తీసాం. లోపల నరాలు ఉంటాయి కదా, ఆ నరం వాళ్ళు తీసివ్వరనమాట. మనం పైన పొట్టు అడిగితే అంటే ఒలిచిస్తారు కదా, ఆ ఒలిచివ్వడం వరకు తీస్తారు కానీ లోపల నరం అయితే వాళ్ళు తీయరు. అంటే క్లీనింగ్ చేయడం కూడా అక్కడే చేయించుకొని వచ్చారులేండి, ఎప్పుడు అక్కడే చేయిస్తారు. అంటే చేపలు తీసుకొచ్చినా ఇట్లాంటి రొయ్యలు ఏమైనా తీసుకొచ్చినా అన్నీ వాళ్ళ దగ్గరే చేయించుకొని వస్తారు. నాకు అంత బాగా రాదు, అంత బాగా కాదు అస్సలు రాదు నాకు. అయితే ఇంక అందుకని కొంచెం ఆయనే అక్కడే చేయించుకొని వచ్చారనమాట. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు క్లీన్ చే చేద్దామని చెప్పేసి బయటకు తీస్తే అందులో నరాలు ఉన్నాయి, అవి తినకూడదంట. అందుకని చెప్పేసి మా ఆయన కూర్చొని మళ్ళీ ఆ నరాలన్నీ కూడా తీసేసి ఒకటి రెండు సార్లు పసుపు ఉప్పు వేసి కడిగి వండుదామని చెప్పేసి ఇంక అట్లనే పసుపు వేసి రెండుసార్లు కడిగారు ఆయనే. ఇంకా తర్వాత నేను మొత్తం వాటర్ అంతా తీసేసి ఇంకొకసారి కడిగా. నాకెందుకో అనుమానం మా ఆయన సరిగ్గా కడగరని, నీట్గానే కడుగుతారు కానీ ఏమో అనుమానం అనమాట. అందుకని మళ్ళీ ఇంకొకసారి కడిగేసి కొంచెం ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెట్టి ఉడకి ఉడికిస్తున్నాను అనమాట. అయితే కొంచెం నా వాయిస్ని కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా, ఏంటో మరి పిలిస్తే పలుకుతుంది జలుబు, మళ్ళీ ముక్కులు బ్లాక్ అయిపోయినాయి. రేపటి రేపు మరి పొద్దున పొద్దున్నే లేవాలి, తలస్నానం తలస్నానం చేయాలంటే మళ్ళీ నాకు ఎందుకనో భయం వేస్తుంది అనమాట. అమ్మవారి నవరాత్రులన్నీ కూడా చూద్దాం, ఇంకా అమ్మ మీద భారం వేసి మన పని మనం చేసుకుంటా బోడవ చేయన చేయగలిగినంత వరకు. సగమేమో ఫ్రై చేద్దాం, సగమేమో కర్రీ చేద్దాం అని చెప్పేసి ఇక్కడ కర్రీ కోసం గ్రేవీ కావాలి కదా, అందుకని టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం కొత్తిమీర వేసి అది పేస్ట్ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. తర్వాత పక్కన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి అల్లం చిన్నులపాయ పేస్ట్ అవన్నీ కూడా తీసి పెట్టుకున్నా. నాకేంటంటే వంట చేసేటప్పుడు ఇలా కొంచెం వేటికి అవి సపరేట్గా పెట్టుకుంటే ఈజీగా ఉండిద్ది అనమాట. అందుకని అన్నీ ముందే రెడీ చేసుకొని పెట్టుకుంటా. ఈ లోపల రొయ్యలు కూడా ఉడికిపోయినాయి అనమాట. ఇక్కడ ఫ్రై కోసం అని చెప్పేసి పొయ్యి మీద ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువ పడిపోయిందండి. మాకు ఆయిల్ పెట్టుకోవడానికి పక్కన ఆయిల్ can ఏమీ లేదనమాట. క్యాన్ అంటే క్యాన్ కూడా మనకి కొంచెం వంచేస్తే ఎక్కువ పడిపోతుంటుంది. నేనంత ధైర్యంగా ఎందుకు ఉంచానంటే కొంచెం ఎక్కువ అయింది అని అనిపిస్తే పక్కన ఎలాగో మనం కర్రీ చేయాలి కదా, ఆ కర్రీలోకి వేసుకోవచ్చులే అన్నట్టుగా ఇంకా దాన్ని అలానే ఉంచాను. కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే పెట్టుకున్నాం కదా ఉడకబెట్టి ఆ రొయ్యలు కూడా వేసేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఉప్పు కూడా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడే కొంచెం ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. మరి అంటే ఇప్పుడు ఎక్కువైపోద్ది అనమాట. ఆల్రెడీ కొంచెం ఉప్పులోనే ఉడుకుంటాయి కాబట్టి అంత ఉప్పు అయితే ఎక్కువ పట్టదు, జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. తర్వాత వీటిని ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఓ పక్కన స్టవ్ మీద ఏమో అన్నం పెట్టేశాను, ఇక్కడేమో ఫ్రై అవుతుంది. దీనికోసం మసాలా రెడీ చేసుకుంటున్నా. ఇందులో ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఒక రెండు మూడు లవంగాలు, ఒకటి రెండు దాల్చిన చెక్క వేసి మనం పొడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను రొయ్యలంటే మనకి అన్ని ఎక్కువ రావు కదా, కేజీ రొయ్యలు తీసుకుంటే పొట్టంతా తీసేసరికి అది అర కేజీ అవుతాయి కదా. అంతకుముందు చిద్వి చిన్నప్పుడు నేను రొయ్యలు ఇట్లానే తీసుకొస్తే నాకు కూర అంత బాగా నచ్చేది కాదు, ఫ్రై చేసేదాన్ని. చిద్వి కూడా ఫ్రై అయితే బాగా తినేవాడు. అందుకని నేనేం చేశానంటే అర కేజీ రొయ్యలు అంటే అంత బాగా ఏం కూర ఆట రాదు కదా. అప్పుడు నేనేం చేశాను, ఒక రెండు కోడిగుడ్లు కార్చేసాను అనమాట. కొంచెం కూర ఆట వస్తుంది, ఎక్కువ ఉంటుంది, అన్నం కలుపుకోవడానికి ఉంటుంది. ముక్కలు పిల్లలు వాడప్పుడు తినేసిన అందరం షేర్ చేసుకుంటాం. వాడే తింటాడంటే అన్నీ వాడే తింటాడని కాదు, కొంచెం ఆట వస్తుంది అనమాట కోడిగుడ్డు కూడా వేస్తే. అప్పుడు నాకు అలవాటు అయింది. ఇంక అట్లానే ఎప్పుడు ఫ్రై చేయాలన్నా రెండు కోడిగుడ్లు కూడా వేసేస్తాను అనమాట. కోడిగుడ్లు వేసిన తర్వాత కొంచెం కారం, ఆ తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, ధనియాల పొడి, ధనియాలు అన్నీ కూడా పొడి చేసి ఆ పొడి కూడా వేసేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అట్లా మగ్గనివ్వాలన్నమాట. ఆ తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే రొయ్యల ఫ్రై అయితే కోడిగుడ్డు రొయ్యల ఫ్రై అండి.
చాలా బాగుంటుంది. మా పిల్లలకి నచ్చిందనమాట బాగా. తర్వాత ఇక్కడ రొయ్యల కూర కూడా చేద్దాము అని చెప్పేసి రొయ్యల కూర కూడా చేశానండి. ఈసారి ఎప్పుడైనా వీడియో షూట్ చేస్తాను, ఎందుకనంటే ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. ఆల్రెడీ ఒక ఫ్రై చూపించాను కదా, రొయ్యల కూర మాత్రం ఈసారి ఎప్పుడైనా చూపిస్తా. నేను అంతకుముందు ఓల్డ్ వీడియోస్లో రొయ్యల కూర నేను ఎలా చేస్తాను అనేది చూపించాను. ఫ్రై ఎప్పుడు చూపించలేదు నాకు గుర్తున్నంత వరకు, అందుకని ఫ్రై ఒకటే చూపించాను. ఇదేంటంటే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నా అనమాట. ఇంకా దించేసుకోవడమే. వంట అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలకి పెడదాము అని చెప్పేసి తీసుకొచ్చాను. నువ్వు తినవా అంటే నేను దగ్గర దగ్గర చెప్పాను కదా ఆల్రెడీ మీకు, ఒక త్రీ ఫోర్ మంత్స్ పైన త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది నేను నాన్ వెజ్ తిని. ఎగ్ కూడా తినట్లేదండి. ఇంక అందుకని పిల్లలకు పెట్టేద్దాం, నేను ఎలాగూ తినట్లేదు కదా. మామూలుగా అయితే ఇద్దరికి కలిపి ఇచ్చేసి ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇస్తే తింటారు. ఏదన్నా మారం చేస్తే పక్కన మా ఆయనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెట్టినంత వరకు వాళ్ళు తినాల్సిందే. ఎందుకంటే నాన్ వెజ్ తక్కువ తింటారండి మా పిల్లలు, అందుకని. వీళ్ళకి ఫ్రై బాగా నచ్చింది, పీసెస్ ఉంటాయి కదా, ఎగ్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ బాగా నచ్చింది. అందుకని ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నాను అనమాట. మా ఆయనేమో అంటే ఫస్ట్ కర్రీతో తిన్నారు, తర్వాత ఈ ఫ్రైతో, ఇంకా ఆయన ఇష్టం అండి. కాకపోతే ఏంటంటే ఆయన ఫ్రైతో తినలేదు కదా అని చెప్పేసి టేస్ట్ చేయని ఒక ముద్ద పెట్టానమాట. ఆయన తిని బాగుంది అని చెప్పేసి అన్నారు. రెండు బాగా కుదిరాయి, ఫ్రై బాగుంది, కర్రీ కూడా బాగుంది. కొంచెం మాట్లాడుతుంటే నాకు ముక్కులు పట్టేసి మాట రావట్లేదండి. నేను ఆల్రెడీ చెప్పాను, కొంచెం చూసి చూడనట్టు విని విన్నట్టు వదిలేయండి అబ్బా. ఇంకా నేను పెరుగన్నం తినేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకనో కొంచెం పచ్చడి వేసుకొని తిందామని చెప్పేసి అనిపించి టమాటా పచ్చడి ఉంటే టమాటా పచ్చడి వేసుకొని తినేసాను. కొంచెం పెరుగన్నం కూడా తిన్నా. నేను దగ్గర దగ్గర ఒక టూ త్రీ డేస్ నుంచి పచ్చడి బాగా తింటున్నా అండి. ఆ ఎఫెక్ట్ నాకు పగలంతా ఇంకా పనిలో పడి గుర్తుండదు కదా, ఏమో అంత తెలియలేదు. సాయంత్రానికి ఎందుకనో తెలియదు కానీ ఉన్నట్టుండి బాడీ అంతా షివరింగ్ వచ్చేసినట్టు, పొట్టంతా పట్టేసినట్టు అనిపింది అనిపించింది. అందుకని అనవసరంగా తిన్నానని చెప్పేసి అనుకున్నా. పెరుగన్నం ఒక్కటి తినేసి గమ్ముగా ఉండాల్సింది, కానీ పచ్చడితో మరీ పెరిగేసుకొని ఏం తింటామని కొంచెం పచ్చడి అన్నం కొంచెం పెరుగన్నం తిన్నా అనమాట. అంటే ఒక్కరోజు తింటే ఏం కాదు, దగ్గర దగ్గర ఒక రెండు మూడు రోజుల నుంచి తింటనేసరికి పచ్చడి నాకు ఇష్టం అండి, పచ్చళ్ళు తింటా. ఇంకా అది గ్యాస్ లాగా ఫామ్ అయిపోయి తలనొప్పి వచ్చేసింది. మార్నింగే కదా తలస్నానం చేశాను, అయినా సరే కొంచెం ఆయిల్ పెట్టేసుకొని పడుకున్నా అనమాట. ఇంకా అట్లా మా పిల్లలు, మా ఆయన కూడా అప్పటి వరకు ఉండి కొంచెం క్లీన్ చేసి వెళ్ళారు. మా పిల్లలు ఇంకా నెక్స్ట్ కంటిన్యూ చేశారనమాట, మంచాలు కడగడం అదంతా. తిన్న తర్వాత కడిగాము. ఇంకా నాన్ వెజ్ అంట్లేమి ఉంచొద్దు కదా, రేపు పండగ కదా అని చెప్పేసి మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంటి చుట్టూతా క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఇంటి చుట్టూతా క్లీన్ చేస్తున్నారు. అయితే మాకు అసలు ఇంత కూడా అనుమానం లేదు వర్షం పడిద్ది ఇప్పుడు అని. అందుకని మా వాళ్ళు అంత ధైర్యం చేసి అన్నం తిన్న తర్వాత కొంతసేపు అట్లా ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ అట్లా ఉన్నారు పిల్లలు. టీవీ చూసారు, ఆడుకున్నారు. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోతుంది. మొత్తం క్లీన్ చేసుకున్న అంటే ఇప్పుడు ఇల్లు తొడవడం, కడగడం అవన్నీ నైట్ చేసేసిన, మిగిలిన పనులన్నీ ఇప్పుడు చేసుకుంటే రేపటికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేనేమో ఆ నాన్ వెజ్ అంట్లన్నీ తోమేస్తున్నాను, మా పిల్లలేమో ఇంటి చుట్టూతా క్లీన్ చేస్తున్నారు. కానీ ఇంకా ఉన్నట్టుండి భయంకరమైన వర్షం పడింది. ఇంకా పనులన్నీ ఎటెళ్ళిపోయినాయో. నేనేం ఈరోజు ఎంత లేట్ అయినా నైట్ టైం మొత్తం క్లీన్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంక ఈ వర్షం పడేసరికి నా పనికి ఇంకా ఆటంకం వచ్చేసిందనమాట. అంటే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇల్లు కడుగు కడుగుదాం అనుకున్నాం, ఆ ఇల్లు కడిగే పని ఆగిపోయింది. కొంచెం గడపలకి పసుపు అది రాసుకుందాము, స్నానం అంటే నేను ఎలాగో నాన్ వెజ్ తినలేదు కదా, జస్ట్ టచ్ చేశాను అంతే. స్నానం చేసి కొంచెం పసుపు రాసుకొని అన్నీ రెడీగా పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నా. స్టవ్ దగ్గర గడపలకి అంత చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అంటే రేపు పొద్దున్నే మనకి ఈజీగా ఉంటుంది అనమాట, పండగ ముందు రోజే పనులన్నీ చేసేసుకుంటే. దానికోసం అలా అనుకున్నాను. కానీ తీరా చూస్తే మొత్తం వర్షం పడిపోయి మా వాళ్ళు కడిగారు కదా, అంత పైనుంచి మళ్ళీ మట్టి కొట్టుకొచ్చేసి ఆ బండ్లన్నీ పాడైపోయి అంత పిచ్చి పిచ్చిగా అయిపోయిందనమాట. మా వాళ్ళు నవ్వుకున్నారు, మనం అంత కష్టపడి క్లీన్ చేసాం చూడు ఎలా అయిపోయిందో అని చెప్పేసి. ఇక్కడ అంట్లన్నీ తోమేశాను కదండి. తర్వాత ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకుందాం. ఇంకా మనం ఈ తొమ్మిది రోజులు ఈ నవరాత్రులు మనకి ఈసారి పదకొండు రోజులు వచ్చినాయి అని చెప్పేసి అంటున్నారు. ఈ రోజులు ఈ నవరాత్రులు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మనం ఇంకా నాన్ వెజ్ ఏం వండం కాబట్టి ఒక్కసారి స్టవ్ కూడా క్లీన్గా పెట్టేసుకుంటే రేపటి నుంచి ప్రసాదాలు అవి చేసుకోవడానికి ఉంటుంది. అందుకని చెప్పేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈసారి మా ఆయన నవరాత్రుల విషయంలో చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారనమాట. ఎప్పుడూ నేను చెప్తా నవరాత్రులు వస్తున్నాయి పీఠం పెట్టుకుందాం చేద్దాము అని చెప్పేసి. కానీ ఈసారి అంటే ఇప్పుడు పీఠం పెట్టుకుంటున్నాము, ఇంట్లో పూజ చేసుకుంటున్నాము అని అంటే ఎక్కువ పని ఆడవాళ్ళకే ఉంటుంది. క్లీనింగ్ దగ్గర నుంచి అన్నీ రెడీ చేసుకునే దగ్గర నుంచి పూజ చేసుకునే దగ్గర నుంచి మనం చేయగలము అనుకున్నప్పుడు మనమే ఓపెన్ అయ్యి ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్తాము. కానీ ఈసారి నాకు ఎందుకనో నేను అంత హెల్తీగా ఉన్నాను, మంచిగా ఉన్నాను అని నాకేం అనిపించట్లా. కొంచెం ఎట్లయినా అనీజీగా ఉంది, చేయగలనో లేదో అని అనిపిస్తుంది. మా ఆయన మాత్రం లేదు చేద్దాము అని చెప్పేసి అన్నారనమాట. ఆయనకే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, నాకు లేదని కాదు, ఓపిక లేదు, కొంచెం ఎక్స్ట్రా పని ఉంటుంది కాబట్టి ఓపిక లేదు. అందుకని నేనే కన్ఫ్యూజన్లో ఉన్నా చేద్దామా వద్దా అని. కానీ మా ఆయన లేదు చేద్దాంలే అని అంటే ఇంకప్పటికప్పుడు అప్పటికప్పుడేం కాదులేండి, ముందు నుంచి అనుకున్నదే, మధ్యలో కొంచెం హెల్త్ ఇబ్బంది పెట్టేసరికి చెయ్యాలా వద్దా అనుకున్నాను అంతే. మా ఆయనకి ఎందుకనో ఈ మధ్య కొంచెం నా అమ్మవారి మీద కొంచెం ఎక్కువ నమ్మకం వచ్చేస్తుంది అనమాట, ఏమో మరి.
ఆయనకి అంతకుముందు నువ్వు చేసుకుంటే చేసుకో అని అనేవాళ్ళు, కానీ ఈ మధ్య ఎందుకనో నేను కూడా చేస్తాను అని చెప్పేసి అంటున్నారు. చూడండి, నేను క్లీనింగ్ పనులు బై అంటే మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. దుప్పట్లు, మంచాలు, తర్వాత ఆ నాన్ వెజ్ అంట్లన్నీ కడిగేయటం, పొయ్యి క్లీన్ చేయడం అంతా అయిపోయింది. కాకపోతే ఇల్లు కడుక్కొద్దాం అనుకున్నాం. నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకుందాం అనుకున్నాం. ఆ రెండు పనులు మాత్రం ఆగిపోయినాయి. ఇంక ఈ పూట అంత తడి తడిగా ఉంటే గడపలకి గడపలు బయట ఉంటాయి కదా, ఇంకా పసుపు కుంకుమ బొట్లు ఏం పెడతాను చెప్పండి, మళ్ళీ వానకి అంతా పోద్ది. అందుకని ఇంక ఈ పూట ఏం వద్దులే, రేపు పొద్దున్నే కొంచెం ఎర్లీగా లేచి చేద్దాం అనుకుంటున్నాను. మరి అది కూడా హెల్త్ సపోర్ట్ చేస్తే, లేదంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అటో ఇటో చేసుకుంటా. అద్దోండి చూసారు కదా ఎంత వర్షం పడిందో. ఇంకా మన పనులన్నీ ఆగిపోయినాయి, ఇంకా మనం ఏమీ చేయలేమని చెప్పేసి అదే మాట్లాడుతున్నాను అనమాట. మా పిల్లలు వర్షం వచ్చింది అంటే అస్సలు ఆగరండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ వర్షం చూసుకొని. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీతో నేను అదే మాట్లాడుతున్నా, ఏమని కొంచెం వర్షం పడింది మన పనులన్నీ ఆగిపోయినాయి అని చెప్పి చెప్తున్నా, కానీ ఆ వర్షం సౌండ్కి నేను చెప్పేది ఏమీ వినపడట్లేదు అనమాట. అందుకని మళ్ళీ వెనక మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.